హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Andhra Kitchen Tips. ఈరోజు మన వీడియోలో అందరూ బియ్యంతో pongadalu అండ్ Ariselu చేసుంటారు. ఈరోజు మన వీడియోలో కొర్ర బియ్యంతో pongadalu Ariselu చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా వస్తాయి. ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూసి ట్రై చేయండి. దీని వెనకాల చిన్న కథ కూడా ఉంది, అది కూడా చెప్తాను. కొర్ర బియ్యం ఏదైనా గ్లాస్ మెజరింగ్తో రెండు గ్లాసులు తీసుకొని ఇంచుమించు పది గంటలు నానబెట్టండి. మధ్య మధ్యలో కడుగుతూ ఉండండి. అదేవిధంగా అదే గ్లాస్తో రెండు గ్లాసుల రేషన్ బియ్యాన్ని కానీ పండించిన రైస్ ఏదైనా తీసుకొని శుభ్రంగా కడిగిన తర్వాత దాన్ని కూడా ఒక ఎనిమిది గంటల వరకు నానబెట్టండి. మధ్య మధ్యలో కడుగుతూ ఉండండి. అప్పుడు పులుపు వాసన రాకుండా మనకు బియ్యం అనేవి కరెక్ట్గా నానుతాయి. ఒక్క ఎనిమిది గంటలు పది గంటలు అయిన తర్వాత శుభ్రంగా కడుక్కున్న తర్వాత బియ్యాన్ని, కొర్ర బియ్యాన్ని ఒక కాటన్ క్లాత్ మీద ఆరబెట్టండి. అంటే తడి లేకుండా మొత్తం వాటర్ అంతా పోవాలి. అది పీల్చుకుంటే సరిపోతుందండి. మనం అప్పుడు పిండి అనేది మర పట్టించేసుకోవచ్చు, లేకపోతే మిక్సీలో పట్టించుకోవచ్చు. తక్కువ క్వాంటిటీ కాబట్టి మనం మిక్సీ పట్టేసుకోవచ్చు. కొంచెం తడంతా పోవాలి. తడి మొత్తం ఆరిపోయిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదండి, జస్ట్ తడిగా అనిపిస్తే సరిపోతుంది, వాటర్ ఉన్న అవసరం లేదు. ఇలా ఉన్నప్పుడు మిక్సీ జార్లో కొద్ది కొద్దిగా వేసుకొని మిక్సీ మెత్తగా పట్టుకుంటే మనకి పొడి అయితే వచ్చేస్తుందండి. ఈ కొర్ర బియ్యంతో pongadalu చేస్తారని అయితే నాకు అస్సలు తెలియదండి. మా అత్తయ్య వాళ్ళు షుగర్ పేషెంట్లు కాబట్టి కొర్ర బియ్యం తెచ్చుకున్నారు. వం అదే వండుకోవడానికి, కొర్ర బియ్యం అన్నం రెడీ చేసుకోవడానికి మా అత్తయ్య నానబెడుతూ అన్నారు. చిన్నప్పుడు వాళ్ళ అమ్మగారంట కొర్ర బియ్యంతో pongadalu చేసేవారంట, చాలా టేస్టీగా ఉండేవాయంట. అయితే అత్తయ్య మనం కూడా కొర్ర బియ్యం pongadalu చేసేద్దామంటే సరే అమ్మ చేసేద్దామంటే మేము ప్రాసెస్ అడిగానండి. మా అత్తయ్య చెప్పినట్టు నాకు అర్థమైపోయింది ప్రాసెస్ మొత్తం. అవి ప్రాసెస్ మా అత్తయ్య చెప్పినట్టే నేను ట్రై చేస్తే చాలా బాగా వచ్చాయి. మీరు ఏ కప్పుతో బియ్యం తీసుకున్నారో అదే కప్పుతో బెల్లం కూడా తీసుకోండి. ఇక్కడైతే నేను రెండు కప్పుల బెల్లం తీసుకొని కొద్దిగా నీళ్ళు పోసుకున్నాను. పాకం అయితే రెడీ చేసుకోవాలి. పొంగడాలంటే అప్పటి వాళ్ళకి చాలా ఇష్టం అండి. ఇప్పుడు చిన్నపిల్లలకైతే పెద్దగా అలవాట్లేదు, కానీ అప్పటి కాలం వాళ్ళకి పొంగడం అంటే చాలా ప్రీతికరమైన వంట. అస్సలు ఎన్ని రోజులైనా పాడవకుండా దూదుల్లాగా చాలా చక్కగా ఉంటాయి. పాకం దగ్గర పడినప్పుడు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. ఈ విధంగా ఉండపాకం రావాలి. చూసారు కదండి, ఇలా వచ్చినప్పుడు సిమ్లో ఉంచి మనం మిక్సీ పట్టుకున్న పిండి జల్లించి పక్కన పెట్టాం కదా, కొద్ది కొద్దిగా వేసుకుంటూ పాకాన్ని కలుపుకోవాలి. పిండి ఎక్కువే పడుతుందండి. ఎప్పుడైనా పిండి మిగిలేలాగే పాకం పట్టుకోవాలి, కానీ పిండి తగిలేటట్లు ఎప్పుడు పిండి వంటలు రెడీ చేసుకోకూడదు. కాబట్టి బెల్లం ఎప్పుడు కొంచెం తగ్గించి తీసుకోవడం వల్ల పిండి మిగిలిన ప్రాబ్లం ఉండదు. కొద్ది కొద్దిగా వేసుకుంటూ పాకాన్ని కంటిన్యూస్గా కలుపుతూ ఉండండి.
చాలా ఈజీ ప్రాసెస్ అండి. మిల్లెట్స్తో రెసిపీస్ కావాలని చాలామంది ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అలాంటి వాళ్ళకి ఇది బాగా హెల్ప్ అవుతుంది. ఈ విధంగా పాకం రావాలి. నాకైతే రెండు గరిటెల వరకు కొర్రబియ్య పిండి మిగిలిందండి. దాంతో దోశలు రెడీ చేసుకోవచ్చు, కొర్రబియ్యంతో రొట్టెలు కూడా రెడీ చేసుకోవచ్చండి. ఇలా నీళ్లు రెండు కప్పుల వరకు పొంగులు వచ్చేలా మరబెట్టుకోవాలి. నేనైతే ఈ పాకాన్ని చూస్తుంటే నాకు Ariselu బాగా గుర్తొచ్చి కొంచెం పాకం తీసి పక్కనుంచానండి. మిగతా పాకంలో వేడి నీళ్ళు పోసుకుంటూ బాగా మిక్స్ అయ్యేలాగా pongadalu మిశ్రమం వచ్చేంత వరకు కలుపుతూ ఉన్నాను. తక్కువ తక్కువ నీళ్ళు వేసుకొని కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ వేసేస్తే pongadalu కన్సిస్టెన్సీ అనేది పలుచగా వచ్చేస్తుంది కాబట్టి తక్కువ తక్కువ నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలి. నాకు మా అత్తయ్య అయితే పక్క నుండి చెప్పారండి కన్సిస్టెన్సీ ఎలా ఉండాలని. నేనైతే ఈ కొర్రబియ్య pongadalu ఇదే ఫస్ట్ టైం ట్రై చేయడం కాబట్టి ఇంకా కొద్దిగా నీళ్ళు పడతాయండి, చూసి వేసుకుంటూ ఉండండి. ఒకేసారి అయితే ఎక్కువ పోసేయకండి, తక్కువ తక్కువ పోసుకుంటూ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. అంటే బజ్జీలు వేస్తాం కదండి, ఆ కన్సిస్టెన్సీకి వస్తే సరిపోతుంది. Ariselu పాకాన్ని కూడా పక్కనుంచాను. ఇప్పుడు నూనె కాగిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా నూనె బాగా కాగిన తర్వాత మనం pongadalu పిండి ఉంది కదా, గుంత గరిటె తీసుకొని కొద్ది కొద్దిగా ఒకే దగ్గర వేయండి. అప్పుడు కరెక్ట్గా బాగా పొంగి pongadalu అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో ఉండేటట్లు చూసుకోండి. హై ఫ్లేమ్లో ఉంటే ఒకేసారి బయట నలుపు వచ్చి లోపల ఉడకదు. మీడియం ఫ్లేమ్లో ఉండేటట్లు చూసుకుంటే మనకి ఇన్సైడ్ కూడా బాగా కుక్ అయ్యి కలర్ కూడా చాలా మంచిగా వస్తుంది. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. పాకం పట్టిన పిండి వంటలకి ఏదైనా ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లోనే ఉండేటట్లు చూసుకోండి. అప్పుడే మనకి ఇన్సైడ్ కూడా కుక్ అయ్యి మంచి కలర్లో పిండి వంటలు అనేది వస్తుంది. కాబట్టి ఇది ఒక్కటి గుర్తుంచుకోండి పిండి వంటలు చేసేటప్పుడు. ఇలా మంచి కలర్లో వచ్చిన తర్వాత బయటికి తీసేసి అదే కాగిన నూనెలో మళ్ళీ pongadalu వేసుకోండి. చూసారు కదా, ఆయిల్ బాగా కాగిన తర్వాత pongadalu వేసుకుంటే చాలా బాగా పూరీలా అయితే pongadalu పొంగుతాయండి, మంచి కలర్లో వస్తాయి. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకొని మంచి కలర్లో వచ్చిన తర్వాత తీసేసుకోండి. ఇదే విధంగా అన్ని పొంగడాల్ని రెడీ చేసుకోండి. చూసారు కదండి, కొర్ర బియ్యంతో pongadalu చాలా బాగా వస్తాయి. పెద్దవాళ్ళకైతే చాలా బాగా నచ్చుతాయండి. మీ ఇంట్లో ఎవరైనా ఏజ్డ్ వాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ షుగర్ పేషెంట్లు కానీ ఉంటే ఇలాగా కొర్ర బియ్యంతో pongadalu చేసి పెట్టండి. వద్దనకుండా తినేస్తారా, అంత సాఫ్ట్గా ఉన్నాయి. మనకి ఇవి వారం పది రోజులైనా చాలా ఫ్రెష్గా ఉంటాయండి. ఇదే విధంగా అన్నిటినీ రెడీ చేసి పక్కన ఉంచేసుకోండి. మంచి కలర్ఫుల్గా వచ్చాయి కదా pongadalu. మనం Ariselu పాకాన్ని పక్కకు తీసాం కదండి, Ariselu కూడా ఎలా వస్తాయి చూసేద్దాం. ఒకటి చెక్ చేశానండి, బాగా వచ్చిన తర్వాతే మళ్ళీ నేను వీడియో అనేది షూట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఒక కవర్ మీద కొద్దిగా నూనె రాసుకొని పాకాన్ని ఇలా అరిసెల్లాగా ఒత్తుకొని కాగిన నూనెలో వేసుకోవాలి. కొంచెం మందం ఉండేటట్లు చూసుకోండి.
ఇలాగా నూనెలో వేసిన వెంటనే మనకి పూరీలు అయితే పొంగుతాయండి. ఇప్పుడు ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపు తిప్పుకొని రెండు వైపులు కాగిన తర్వాత ఎక్స్ట్రా ఆయిల్ మొత్తం ఒత్తేసుకొని తీసేసుకోండి. ఇదే విధంగా మిగతా వాటిని కూడా రెడీ చేసేసుకోవాలి. చూస్తుంటే తెలుస్తుంది కదండి, Ariselu కూడా చాలా బాగా వచ్చాయండి. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. మీరు ఎప్పుడు చేయకపోతే ఇలా కొర్ర బియ్యంతో pongadalu Ariselu ఒకసారి చేసి మీరు తినండి, మీ పిల్లలకి పెట్టండి, మీ ఇంట్లో పెద్దవాళ్ళకి కూడా పెట్టండి. ఈ మన పాత వంటలు మనం అందరం మర్చిపోతున్నాము. ఈ తరం వాళ్ళకి కూడా తెలియాలని నేను ఈ రెండు షూట్ చేయడం అయితే జరిగింది. కొర్ర బియ్యంతో pongadalu ఒకప్పుడు తెల్లన్నం తినేవాళ్ళే డబ్బున్న వాళ్ళ అనేవాళ్ళంట మన తాత ముత్తాతల టైంలో. ఇప్పుడు కొర్ర బియ్యం ఎవరు తింటే వాళ్ళే ఆరోగ్యవంతులు అనేలాగా తయారైంది కాలం. మీలో ఎంతమందికి తెలిసి కొర్ర బియ్యం pongadalu Ariselu? ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.